హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం టెంప్టింగ్గా ఉండే అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అది కూడా నిల్వ ఉండే అల్లం పచ్చడి అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ నేను దీంట్లో కొలతలతో సహా చెప్తానండి. సో దానివల్ల వంట రాని వాళ్ళు కూడా సేమ్ మెజర్మెంట్స్ పెట్టి చేసుకుంటే సేమ్ హోటల్ స్టైల్లో లాగే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా అల్లంని తీసుకొని బాగా వాష్ చేసి పీల్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక మనం మెజర్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒకటే కప్ తీసుకుంటున్నాను. ఆ కప్తోనే మెజర్మెంట్స్ అన్నీ తీసేసుకుంటా. ఇక్కడ హాఫ్ కప్ వరకు నేను ముక్కలు తీసుకున్నా అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటిని రెండింటిని బాగా ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్ అల్లానికి ఇప్పుడు ఇవన్నీ మెజర్మెంట్స్ చెప్తున్నాను. సో దాన్ని బట్టి మీరు పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోండి. సో చూడండి, ధనియాలు జీలకర్ర అన్నీ వేగిపోయాయి బాగా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ ఉంది కదా, దాంట్లోకే ఇందాక కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కప్ అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి వేయించుకోండి. ఆయిల్ ఉంటే ఓకే, లేదంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసి ఈ అల్లం ముక్కలు అనేవి దగ్గరగా చిన్నగా అయిపోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు అల్లం పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు అల్లం బాగా వేగిపోతుంది కదా. ఇప్పుడు ఇందాక ధనియాలు జీలకర్ర తీసుకున్నా కదా, అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను చల్లారనిచ్చేకి. సో ఇలా అల్లం ముక్కలు కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు చింతపండు చింతపండు ఎంత తీసుకోవాలంటే ఇందాక హాఫ్ కప్ అల్లం ముక్కలు తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు చింతపండు తీసుకోవాలి. సో అల్లం ముక్కలు చింతపండు సేమ్ ప్రపోర్షన్స్లో ఉండాలన్నమాట. ఇప్పుడు చింతపండుని బాగా వాష్ చేయండి. ఒకసారి వాష్ చేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టి ఆయిల్ ఉంటే ఓకే, లేదంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. తర్వాత ఈ చింతపండును వేసి అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసి చింతపండుని బాగా మరగనివ్వండి. పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. వాటర్ ఇన్నే పోయాలని ఏం లేదు, బట్ నాకైతే వన్ అండ్ హాఫ్ కప్ పట్టాయి. ఒకవేళ కొన్ని ఎక్కువ పట్టినా కొన్ని ఎక్కువ వేసుకొని మన దగ్గరగా వచ్చి పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో బాగా ఉడికిన తర్వాత అప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. సో అల్లం పచ్చడి ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. బోండాలోకి ఇంకా సూపర్గా ఉంటుంది, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది, ఏ టిఫిన్స్లోకైనా దోశలోకి రైస్లోకి కూడా బాగుంటుందండి. ఇది చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, బాగా దగ్గర పడిపోయింది. ఇంకా కాస్త దగ్గర పడాలి. ఇట్లా చే గంటతో ఇట్లా మెదుపుతూ ఉంటే ఇంకా పేస్ట్ లాగా అవుతుంది. సో చూడండి, దగ్గర పడిపోయి చింతపండు అనేది బాగా ఉడికిపోయింది నాకు. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిస్తాను.
సో చల్లారి ఇప్పుడు ఇందాక ధనియాలు, జీలకర్ర, అల్లం కూడా వేయించి చల్లారనిద్దాం. ఈ చింతపండు కూడా ఇలా వేగినే దాన్ని హాఫ్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. సో అందుకని పోపుని ముందే రెడీ చేసుకుంటున్నాను. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ ఎంత వేయాలంటే మనం తీసు అల్లం ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతో ముప్పావు కప్పు వరకు, హాఫ్ కప్పు అల్లానికి ముప్పావు కప్పు ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేయండి. అవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకొని కొద్ది కరివేపాకు కూడా వేసి పోపు అంతా బాగా వేగేటట్టు చూసుకోండి. అండ్ ఇందులో మీకు కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా ఇదంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ తిరువాతని చల్లారనిద్దాము. సో చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిద్దాము. అండ్ మనకు చింతపండు బ్యాళ్ళన్నీ కూడా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇందాక వేయించుకున్న జీలకర్ర, ధనియాలు అండ్ అల్లం వేసి బాగా మిక్సీ పట్టేసేయండి. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది కూడా వేసి బాగా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీనికి మనం బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. సో అందుకనే నేను సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అనమాట. హాఫ్ కప్పు అల్లం ముక్కలకి హాఫ్ కప్పు చింతపండు, బెల్లం ఒక కప్పు పడుతుంది. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేసి దీన్ని బాగా మరగనివ్వండి. అండ్ నాకు ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం పట్టిందండి. బెల్లం ఎక్కువ తీపుగా ఉంది అని అనుకుంటే ముప్పావు కప్పు వరకు తీసుకోండి, సరిపోతుంది. లైట్ స్వీట్గా ఉందంటే ఫుల్ కప్ అయితే తీసుకోవాలి. అండ్ దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఎంతసేపు మరగనివ్వాలి అంటే మనకు ముదురు పాకం అవసరం లేదు, జస్ట్ మనము టెస్ట్ చేసుకోవాలి. ఒక కప్పులో నీళ్ళు తీసుకొని ఒక డ్రాప్ ఈ బెల్లం పాకం వేయండి. వేస్తే చూడండి, ఇలా డ్రాప్ వేస్తే జస్ట్ ఇలా దగ్గర కంటే దగ్గర అవ్వాలి, ఉండ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో మనకు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది వేడిగా ఉన్నప్పుడే ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, చింతపండు, అల్లం, ధనియాలు, జీలకర్ర పేస్ట్, అది వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనము ఉప్పు కారాలు వేసుకోవాలన్నమాట. మళ్ళీ సేమ్ నేను అదే కప్పు తీసుకున్నాను. హాఫ్ కప్ వరకు కారం పట్టింది అండ్ పావు కప్పు వరకు సాల్ట్ పట్టింది. అండ్ కొన్ని మిరపకాయలు ఘాటుగా ఉంటాయి, సో దాన్ని బట్టి మీరు కారంని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేయండి. అండ్ ఒకసారి టెస్ట్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కారం ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం అడిషనల్గా యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఈ మెజర్మెంట్స్తోనే టేస్టీగా వచ్చేసింది అల్లం పచ్చడి. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేస్తుంటే చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఇందాక తర్వాత పెట్టుకున్నాం కదా, సో ఆ పోపు అంతా వేసేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేయండి. అంతే, మన టేస్టీ అయిన అల్లం పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా పాడవదండి. సో ఇందులో పాడయ్యే ఇంగ్రీడియంట్స్ ఏం వాడలేదు కాబట్టి మనకు పాడవదనమాట. కావాలనుకున్నప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ మనము ప్రిపేర్ చేసుకోవడమే. ఇంత గట్టిగా చట్నీ తినలేము అనుకున్న వాళ్ళు ఇలా మీకు కావాల్సినప్పుడు ఇలా కొంచెం కప్లోకి తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మనకి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోతుంది. సో కొంచెం గట్టిగా తినేవాళ్ళు డైరెక్ట్గానే తినేసేయచ్చు. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని తినేసేయడమే అంతే. ఇన్స్టెంట్గా వాటర్ కలుపుకొని తినేయండి అంతే. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.